ప్రియమైన ఆరోగ్యాభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో చూసే ముందుగా మా ప్రైమ్ టైం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అందరికంటే ముందుగా మా వీడియోలను చూడండి.
Hi friends, welcome to Prime Time Ayurveda. నేను డాక్టర్ రాజశ్రీని. ఇప్పుడు మనం చూడబోయేది అన్నం ఎలా వండుకోవాలి. అన్నం వండడం కూడా చెప్పాలా మరి విడ్డూరం కాకపోతే అనిపిస్తుంది, నాకు కూడా అలా అనిపిస్తుంది, కానీ చెప్పడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను. ఏంటంటే ఈ బియ్యం ముడి బియ్యం, అంటే పూర్తి ఎర్ర బియ్యం అని కాదు, ఒక మాదిరి బియ్యం అనమాట. పట్టు తక్కువ బియ్యం, వైట్ రైస్ మాత్రం కాదు. మల్లె పువ్వులాగా పట్టుకుంటే జారిపోయే అన్నం మాత్రం దీంతో తయారవదు. ముడి బియ్యానికి సంబంధించిన రైస్. తర్వాత సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే మట్టి పాత్రలో వండడం. ఇవాళ స్పెషాలిటీ మనం మట్టి పాత్రలో అన్నం వండడం ఎలా అనేది ఒకసారి చూద్దాం. దానికి ఇలా బియ్యం కడిగేసేసి ఒక అరగంట ముందు ఇలా నానబెట్టి ఉంచుకుందాం. తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకుని సరిపడా నీళ్లు, అంటే 1:2 వాటర్ పోస్తాం కదా అన్నం వండుకోవడానికి, అలా పోసుకుని స్టవ్ మీద ఇలాగా పైన మూత పెట్టేసేసి వండుకోవడం. కాకపోతే ఇది ఏంటంటే మట్టి పాత్ర వేడెక్కడం ఒక 2 నిమిషాలు ఆలస్యంగా వేడెక్కుద్ది. అలాగే కట్టేటప్పుడు కూడా మనం ఒక 2 నిమిషాలు ముందుగానే కట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ వేడికి ఇంకా ఉడుకుతూనే ఉంటుంది. మనం మొత్తం శుభ్రంగా మామూలు స్టీల్ పాత్రలో లాగా మొత్తం అయ్యే వరకు వెయిట్ చేద్దామంటే అడుగన్నం మాడిపోతుంది. అది చిన్న చిన్న కేర్ తీసుకోవాలి కాబట్టి ఇవాళ మనం మట్టి పాత్రలో అన్నం వండడం ఎలాగనేది చూద్దాం.
మనం ఇందాక కడిగి ఉంచుకున్న బియ్యాన్ని మట్టి పాత్రలో ఉంచుకున్నాం కదా, దానిలో 1:2 వాటర్ వేసి స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపి స్టవ్ని చిన్న మంట మీద ఉంచుకోవాలి. అలా ఒక 20 నిమిషాల పాటు ఉంచుకుంటే అన్నం చాలా వరకు కంప్లీట్గా ఉడికిపోతుంది. ఇలాగా లాస్ట్లో కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అదే స్టీల్ పాత్రలో అయితే మొత్తం అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. ఈ మట్టి పాత్రలో మనం ఒక 5 నిమిషాల ముందే కట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసేసుకుని చూస్తే ఇందాక తడి తడిగా ఉన్న అన్నం కాస్త చక్కగా పొడి పొడిగా ఇలా వేడిగా తయారై ఉంటుంది. దాన్ని మనం వెంటనే ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. సో అన్నం ఎంత సింపుల్గా వండేసామో చూడండి. మట్టి పాత్రలు ఏం భయపడకుండా జస్ట్ ఒక 20 నిమిషాల్లో అయిపోతుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇవాళ అన్నం వండడం ఎలాగా, మట్టి పాత్రలో వండడం ఎలాగా అనేటువంటి సులువులు, అందులో ఉండే చిట్కాలు, అందులో ఉండే అన్నాన్ని యొక్క ప్రాముఖ్యత అంతా తెలుసుకున్నాం కదా. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నం వండడం అనేది చాలా సింపుల్గా రైస్ కుక్కర్లో కడిగి పెట్టేసి వెళ్ళిపోతే మనం వచ్చేసరికి అన్నం ఉడుకుతుంది, వేడిగా ఉంటుంది. చాలా ఈజీ కాబట్టి అది వాడుతున్నాం. లేదా మనం వచ్చేటప్పుడు బయట మార్కెట్లో షాప్స్ దగ్గర, హోటల్స్ దగ్గర ఆగి కొంచెం రైస్ తెచ్చేసుకుంటున్నాం, దాన్ని మళ్ళీ ఓవెన్లో పెట్టుకుని వేడి చేసుకుని తింటున్నాం. సో అలాగే ఆ వైట్ రైస్ అసలు ఎప్పుడు ఎప్పుడు పండించారు, ఎప్పుడు ఎలా మరపట్టించారు, అంత వైట్ రైస్ తిన్న వల్ల మనకు ఉపయోగం ఏమైనా ఉందా, ఆరోగ్యానికి మంచిదా కాదా అనే విషయం ఎవరు ఆలోచించట్లేదు. ఎందుకంటే ఆ వైట్ రైస్లో మనం ఏది కలుపుకున్నా కానీ చాలా టేస్ట్ వస్తుంది. పచ్చడి కలుపుకున్నా టేస్ట్ వస్తుంది, సాంబార్ అయినా టేస్ట్ వస్తుంది, వేపుడైనా చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి హ్యాపీగా తినేస్తున్నాం. కానీ అలా కాదు, మనం తినవలసినటువంటి అన్నం ఇలా ఈ మట్టి పాత్రలో వండుకుంటూ ఇలా కొంచెం ముడి బియ్యం అన్నా వాడుకుంటే డెఫినెట్గా మీ ఆరోగ్యం చాలా బాగుపడుతుంది. కాబట్టి ఇవాళ ఈ వీడియోని మెయిన్గా మీకు రేడియేషన్ ఇచ్చేటువంటి పదార్థాలు మీద వంట చేసుకోవడం కన్నా కూడా, అంటే రైస్ కుక్కర్ కానీ ఓవెన్ కానీ అలాంటివి వాడకుండా, తర్వాత ఎలక్ట్రిక్ కుక్కర్ కూడా స్టవ్ కూడా ఉంటుంది కదా, అలా అవన్నీ కాకుండా మనం గ్యాస్ స్టవ్ మీద కానీ లేదా ఇంకా వీలైతే ఇంకా చాదస్తంగా మీరు ఫీల్ అయితే కనుక బొగ్గుల కుంపటి మీద ఇంకా వండుకోగలిగితే ఇంకా బెస్ట్. సో మనకు అంత టైం లేదు, అవకాశం లేదు, మన కిచెన్స్ కూడా దానికి వీలుగా లేవు కాబట్టి గ్యాస్ స్టవ్ మీద ఈ మట్టి పాత్రతో అన్నం వండుకోవడానికి సులువులన్నీ మీరు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు దీన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్స్లోను, మెసెంజర్లోను, ఫేస్బుక్లోను ఫార్వర్డ్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a nice day.